కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలోని సాయి శంకర్ నేత్రాలయం నందు వైద్యులు అనసూరి నాగేశ్వరరావు, కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య పరీక్ష శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని పట్టణ ప్రముఖ సీనియర్ వైద్యులు, ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం అధ్యక్షులు సఖిరెడ్డి విజయబాబు రిబ్బన్ కట్ చేసి ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో 200 మంది కంటికి వైద్య పరీక్షలు నిర్వహించగా 30 మందికి ఆపరేషన్ నిమిత్తం కిరణ్ కంటి ఆసుపత్రికి పంపించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు జ్యోతుల నాగ శ్రీనివాస్, తాళ్ళూరి గొల్లాజీ, ఆలమండ దుర్గాప్రసాద్, గొల్లపూడి గణేష్, ఊర రాజబాబు, జామి సూర్యప్రకాష్, నార్ల చిదంబరం, ఎల్ఐసి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సిస్టర్, ఒకసారి టార్చ్ ఉంటే కదా. అదే చెప్తున్నాను, అది మీకు పరీక్ష చేయాలి. ఇక్కడ ఉంటే శుక్లం మూలంగా అయితే కనుక ఆపరేషన్ చేయడానికి అదే లేదు, వేరే అవసరం అయి ఉంటుంది. వేరే పరీక్ష చేసి చెప్తాను.
కనిపిస్తుందండి? చెప్పండి. మొదటిది ఏ పక్క ఉందో కదా?
కొమ్ములు పైగా కింద.
పై తాత, పైన ఏ పక్క ఉంది? దాని పక్కనండి, దాని పక్కనండి, దాని పక్కనండి. తర్వాత
ఎక్కువ అంతేమో.
బాగానే ఉంది కదండి. అక్కలంటే మీరు ఎక్కడైనా మర్చిపోయినా చూడడానికి ఉండదని చెప్పింది ఆవిడ. మీ కార్డు.